Hi, this is hashtag U. ఐదు రోజుల క్రితం జరిగిన ఒక పెద్ద వీర గ్రంథం అని చెప్పుకోవాలి. పిచ్చి పిచ్చిగా నోటికి ఏదొస్తే అది మాట్లాడచ్చచ్చు. మోడరేటర్ అనేవాడికి కొంచెం కూడా విజ్ఞత లేదు. మేం జర్నలిస్టులు, మేము ఏది చేసినా తప్పులేదని విర్రవీగిన కొమ్మినేని శ్రీనివాసరావుకి తుళ్ళూరు పోలీస్ నుంచి వచ్చి ఈరోజు అతన్ని అరెస్ట్ చేసి తీసుకెళ్తున్న సందర్భం. ఒక కేసు అయితే తొందరగా బయటకు వస్తావేమో శ్రీనివాసరావు, కానీ నీ పైన ప్రతి పోలీస్ స్టేషన్, ప్రతి మహిళ వాళ్ళ కక్ష, వాళ్ళకున్న వెలగక్కునే సిచ్యువేషన్ తీసుకొచ్చి వందల కొద్ది కేసులు నీ నెత్తిపైన వేసుకున్నావు. ఈరోజు ఏం మాట్లాడావు ఆ రోజు? ఇలాంటి కంటెంట్ మీరు చెప్తే మీరు ట్రోల్ అవుతారు, ఆలోచించుకోండి అన్నావు. మనిషి మొగాడు కూర్చుని అతని కోసం ట్రోల్ అవుతాడని నువ్వు చెప్పిన హితం మహిళల పట్ల నుంచుంటే ఈ రోజు నీకు ఈ దుస్థితి పట్టిండేది కాదు. తీసుకొచ్చి జనాలు ఫోటోలు పెట్టి నీ మీద చెప్పులు తీసుకు కొట్టేదాకా నీకు కనీసం సారీ కావాలంటే చెప్తానన్న వర్డ్ కూడా రాలేదు. ఏ I'm extremely sorry, మహిళలందరి కాళ్ళకి దండం పెడతాను, ముక్కు నేలకేసి రాస్తాను, నన్ను క్షమించండి అన్న మాట నీ నోట్లోంచి నిన్న కూడా ఎందుకు రాలేదు? ఏ రకమైన జర్నలిజంకి నాంది పలుకుతున్నావు? నువ్వు కూడా ఆంధ్ర వాడివే కదా, గన్నవరంలో చదువుకున్నాడివే కదా, మీ మదరు, మీ ఫాదర్, మీ వైఫ్ అందరూ ఆంధ్ర వాళ్ళే కదా. పుట్టిన పిల్లల రూట్స్ ఎక్కడే? ఆంధ్రావి కావా? వేశ్యలకు రాజధాని అంటే సొంత నీ పుట్టుకను అవమానించుకుంటున్నావు కూర్చుని అదే పోడియంలో. నువ్వెక్కడ మగాడివి, నువ్వెక్కడ జర్నలిస్ట్వి, నువ్వెక్కడ మనిషివి? ఈ రోజు నిన్ను అరెస్ట్ చేసి తీసుకెళ్తుంటే ప్రతి ఒక్కళ్ళు అరే రే ఇతనికి ఇలా జరిగిందని ఒక్క స్పందని మనం ఒక్కళ్ళే మనం మహిళని బయటకు వచ్చి సాక్షి ఛానల్లో కూర్చుని ఏది పడితే అది నడపొచ్చు, ఏది పడితే అది రభస చేయొచ్చు అన్న విషయం మీద అందరికీ తెలిసిందే. కానీ కూర్చుని వేశ్యలకు రాజధాని, దేవతలకు రాజధాని కాదు, వేశ్యలకు రాజధాని అంటే సిగ్గు లేకుండా నోరు మూసు కూర్చున్న నువ్వు ఈరోజు ఈ పరిస్థితికి వచ్చావు. గుర్తుపెట్టుకో, పెట్టుకుంది అమరావతి రైతులతోనూ మహిళలతోనూ కాదు, ఆంధ్రప్రదేశ్ మహిళా శక్తితో ఈరోజు నువ్వు బయటకు రాగలుగుతావా? నీ పైన నాన్ బెయిలబుల్ కేసెస్ రిజిస్టర్ అయినాయి, పోలీసులు నిన్ను ఎక్కడెక్కడ కేసులు రిజిస్టర్ అయినాయి అక్కడ డైరెక్ట్ చేయమని చెప్పి కూడా ఆదేశాలు ఉన్నాయి. నువ్వు తిరుగుతూ ఉంటావు ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు మహిళలందరి విలువ తెలుసుకుంటూ కూర్చుంటావు. నువ్వు పత్రికా విలువల గురించి మాట్లాడతావా? జర్నలిజం గురించి మాట్లాడతావా? I'm not a journalist, కానీ ఒక కామన్ పర్సన్ కింద నీ వ్యూస్ చూసి, నీ ఒపీనియన్ చూసి, నీ దిగజారుడు మైండ్ సెట్ చూసి, ఏదైతే నువ్వు ఆ కృష్ణంరాజు అనే ఒక అనలిస్ట్ what ever he's, అతన్ని ట్రోల్ అవ్వకూడదు, అతను ట్రాక్ అవ్వకూడదు, అతను మోకరీ అవ్వకూడదు అని కాపాడినంత మహిళ పట్ల, నీ భార్య పట్ల, నీ పిల్లల పట్ల, మీ అమ్మ పట్ల నువ్వు ఉండుంటే కనుక ఈ దుర్గతి పాలు నీకు వచ్చుండేది కాదు. ఆ డిస్కషన్ అయిన వెంటనే నువ్వు సారీ ఎందుకు చెప్పలేదు కొమ్మినేని? ఎందుకు చెప్పలేదు? చెప్పులతో కొట్టేదాకా నీ నోట్లో సారీ అవసరమైతే చెప్తానన్న వాడు వస్తుందా? ఇంకా నువ్వు చెప్పిన డిస్కషన్లో చాలామంది ఫాలో అయ్యి దానికి డిస్కషన్లో పార్టిసిపేట్ చేసి వీళ్ళందరూ మాట్లాడింది ఏంటి?
వేశ్యలకు రాజధాని అన్న వర్డ్ ఒక్కటి అన్నందుకు దీన్ని స్ప్రెడ్ చేసి స్ప్రెడ్ చేసి బూతులు పుంకాలు పుంకాలుగా పెట్టుకుని స్ప్రెడ్ చేస్తుంది టీడీపీ వాళ్ళ. ఫర్ your kind information, ఒక్క మహిళనంటే గుట్టుగా ఉండాలి. చిన్న మాట లాజిక్ మిస్ అవుతున్నారు ప్రతి ఒక్కళ్ళు మాట్లాడేవాళ్ళు. ఒక అమ్మాయికి రేప్ జరిగింది అనుకోండి, మానం ప్రాణం రెండు సమానమే. జరిగితే ఎవరూ చూడలేదు, సో నువ్వు నోరు మూసుకుని కూర్చో, బయటకి ఈ విషయం మాట్లాడకూడదు అంటారా? ధైర్యంగా ఫేస్ చేసి వెధవలకు శిక్ష వేయాలంటారా? అలాగే వేశ్యలకు రాజధాని అమరావతి అని చెప్పి నీ పోడియంలో ఒకడు కూర్చొని మాట్లాడుతుంటే వేశ్యలకు రాజధాని అంటావా అని చెప్పి తిరగబడి ప్రతి ఒక్కళ్ళు ఇదే తమ్నేలు పెట్టుకుని తగిన శాస్తి చేసి రాష్ట్రం అంతటా ఒక్కటయ్యి ఈరోజు నిన్ను బొక్కలో కూర్చోబెట్టారంటే you are imbibing. Rape జరిగినా, కొట్టిన, అవమానం జరిగినా నోరు మూసు కూర్చోండి, దాని గురించి మాట్లాడకూడదని. మరి చేబ్రోల్ కిరణ్ మాట్లాడిన మాటలు వేసుకుని ప్లే చేసుకుని టెలికాస్ట్ చేసుకుని పబ్లిసైజ్ చేసింది వైసీపీ వాళ్ళు కదా. అప్పుడు గుర్తు రాలేదా మీకు నైతిక విలువలు? అరేరే అన్నది Y S Bharathi Reddy, who is owner of Sakshi channel, ఆమె గురించి అన్నప్పుడు ఆ మాటలు పదిసార్లు రిపీట్ చేయకూడదు, పరువు పోద్దన్న విజ్ఞత కూడా లేకుండా దాన్ని వేసి వేసి రిపీట్ కొట్టి ఏం సంస్కారం ఉందా మీకు? భారతీరెడ్డి పరువుని కాపాడలేరు, ఆంధ్రప్రదేశ్లో మహిళల పరువు కాపాడలేరు. మీదొక జర్నలిజం, నా బొంద కాకపోతే. ఎస్సీ ఎస్టీ ప్రొవిజన్ గురించి కూడా ఇతని మీద కేసు రిజిస్టర్ అయింది. ఎందుకంటే అందరూ వీళ్ళు చెప్పినట్టు కమ్మవారి గూడెం కాదు కదండి, అది కాదు కదా. దాంట్లో దళితులు ఉంటారు, బ్యాక్వర్డ్ క్యాస్ట్ ఉంటారు. ప్రతి ఒక్క మహిళని వేశ్య, వేశ్యలకు రాజధాని అన్నప్పుడు అన్ని కేసులు ఇతని పైన వెళ్తాయి. నాన్ బెయిలబుల్ అఫెన్సెస్ అన్నింటినీ రిజిస్టర్ అయిన తర్వాత కొమ్మినేని శ్రీనివాసరావు పరిస్థితి ఇదే ఉంటే వైఎస్ భారతీరెడ్డి బయటకు వచ్చి ఎందుకు మాట్లాడలేదని ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. నోటీస్ ఇష్యూ చేసి భారతీరెడ్డిని కూడా అరెస్ట్ చేయాల్సిన సిచ్యువేషన్ ఇది. గవర్నమెంట్ ఎందుకు తాపీగా కూర్చుంటుంది? చేబ్రోల్ కిరణ్ భారతీరెడ్డి గురించి అన్నప్పుడు ఒక న్యాయం, భారతీరెడ్డి ఛానల్లో కూర్చోబెట్టి ఆంధ్ర మహిళలందరూ ఆంధ్రప్రదేశ్ ఉన్న క్యాపిటల్ని వేశ్యల రాజధాని అన్నప్పుడు ఒక న్యాయమా? ఒక మహిళనంటే తీసుకెళ్లి జైల్లో పెట్టేయాలి. మహిళలందరినీ కూర్చుని ఒక సాక్షి ఛానల్లో కూర్చుని ఒక లేడీ రన్ చేస్తున్న ఛానల్లో ఉంటే ఆ లేడీని మాత్రం టచ్ చేయకూడదు. ఇది ఎక్కడ రాజకీయం? మా పరువు మా మాన మర్యాదల కంటే భారతీరెడ్డి మాన మర్యాద ఒక్క లేడీది ఎక్కువ. ఏ రకంగా ఆవిడ వేరే పుట్టింది? మాలాగే కదా, మామూలు స్త్రీయే కదా. గొప్పే ఉంది వాళ్ళు, గొప్పే ఉంది. అండ్ నేషనల్ లెవెల్లో ప్రొటెస్ట్ కూడా ప్లాన్ చేస్తున్నారు. ఇలాంటి చీడ పురుగులు చీడ పురుగులు నీ ఎండేసి కడిగేసి రాష్ట్రం అంతటా తిప్పితే గాని ఇంకొకడు మహిళల పైన వ్యభిచారుల కింద నువ్వు బ్రాండ్ వేసి ధైర్యంగా కూర్చుని టెలికాస్ట్ చేసి జనాల మీద వదిలి ఏం పీకుతావు నువ్వు నన్ను అడిగినా ఇలాంటి టూ పాయింట్ ఓ వర్షన్స్ నడుపుతున్న ఛానల్ అన్నింటినీ నోరు మూసుకుని కూర్చుంటారు, నోరు మూసుకుని కూర్చుంటారు. ముప్పై వేల మంది ఆడలు గల్లంతయ్యారని చెప్తే ఎక్కడిచ్చారు నలభై నాలుగు వేల పైగా ఆడవాళ్ళు గల్లంతయ్యారు. You want see the evidence? మాట్లాడతావు అప్పుడు నువ్వు?
ఏం భారతి గారు, మీకు తెలీదా చేబ్రోల్ కిరణ్ ఎలా మాట్లాడు? మీ మీకు యాక్షన్ ఎంత తొందరగా తీసుకున్నారో మీ పైన? మీదే మాన మర్యాద, దళితులది మాన మర్యాద కాదా? వెనుకబడిన వర్గాల స్త్రీలది మాన మర్యాద కాదా? అసలు అప్పుడే పుట్టిన ఆడపిల్లది మాన మర్యాద కాదా? నీకు లెక్కలేదా? వద్దా? కొమ్మినేని శ్రీనివాసరావుని టర్మినేట్ చేస్తుంటే అన్న వాల్యూ ఉండేది మీ పైన. అవసరమైతే భారతీ గారి పైన నిందపడితే, సాక్షి పైన నిందపడితే నేను రెసిగ్నేషన్ ఇస్తానని చెప్పాడు ఈ ప్రవృద్ధుడు. Why didn't you take action? అంత సిన్సియర్ పర్సన్ why ఉంటే మోడరేటర్ ఇలా కాదు, ప్రాపర్గా వ్యవహరించాలి, ఎవరైనా అడ్డుకోవాలి, ఇమ్మీడియట్గా కండెమ్ చేయాలన్న ఇంగిత జ్ఞానం కూడా లేని వాళ్ళని కూర్చోబెట్టి పోడియంలో నడుపుతున్నాను నేను. I should terminate this fellow first and immediately అనే యాక్షన్ ఎందుకు తీసుకోలేదు భారతీ నువ్వు? ఉండవు మనకి ఇవన్నీ. నేషనల్ వైడ్గా ఉద్యమించి ఆంధ్రప్రదేశ్ మహిళలందరూ ఒక్క దీటిపై నుంచోబెడితే తెలీదా నీకు? తెలీదా అమరావతి రైతుల సత్తా ఏంటో తెలీదా? రాష్ట్రం అంతటా ఒక్కటై పదకొండు స్థానాల్లో కూర్చోబెట్టిన విషయం తెలీదా? ఈరోజు అదే మహిళలందరూ కూర్చోబెట్టి బొక్కల్లో కూర్చోబెట్టినప్పుడు తెలుస్తుంది సత్తా ఏంటో మహిళలది. అబౌ ఆల్ ఆంధ్రప్రదేశ్ మహిళల సత్తా ఇప్పుడు రుచి చూడబోతున్నారు మీరు. మీరు ఆంధ్ర వాళ్ళే కదా. Get ready for this. Thank you.